హాయ్ అందరికీ నమస్తే. Nenu Mee chicken shop Reddy nee. ఇదిగోండి, నేను వారణాసిలో ఉన్న. వారణాసిలో వాటర్ ఫ్లోయింగ్ కారణంగా ఈ బోట్స్ వెళ్ళట్లేదు. బోట్స్ వెళ్ళకపోవడంతో పెద్ద బోట్స్ ఇదండి ఇవన్నీ, అంటే ఈ ఘాట్స్ ఇవన్నీ చూపించడం కోసం ఈ బోట్స్ ఎప్పుడు నిరంతరంగా వెళ్ళేటివి. ఎందుకు వెళ్ళట్లేదు అని అడిగితే ఈ వాటర్ ఫ్లోకి ప్రాణభయం ఉంటుంది అది ఇది అని చెప్పారు. ఇదండి, అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చినందుకు 100 రూపాయలు తీసుకుంటారు మనిషికి, ఇద్దరు కలిపి 150. ఇదండి ఇక్కడ బోర్డు ఉందా, ఈ బోర్డుకి ఆన్లైన్ అన్నమాట. ఆన్లైన్ బుక్ చేసుకున్నారు. ఇది మీకు క్లోజప్లో చూపిస్తా. ఇదండి ఈ బోర్డుకి 1100. ఈ ఆన్లైన్ అంట, పెద్ద పెద్ద విఐపీస్ వాళ్ళు ఇవి, ఎందుకంటే అవి తట్టుకునే గల కెపాసిటీ ఉంటాయి. ఇవి చిన్న బోర్డ్స్ కదా, ప్రాణాపాయం జరిగితే ఎలా అని చెప్పి అన్నీ ఆపేశారు. చాలా బోర్డ్స్ చూడండి ఎన్ని మిగిలిపోయినాయో. అలాంటి పెద్ద వెళ్తాయన్నమాట. అది కూడా ఒకరొకరికి అట్లా కొన్ని దానిలకి. దీన్ని ఏమంటారా పిత్రే, దానిలో ఏమంటారు, స్టీమరా? పెద్ద బోర్డు, పెద్ద బోర్డు, చిన్న బోర్డు, పెద్ద బోర్డు, ఇట్లాంటి పెద్దవి వెళ్తాయి అన్నమాట. ఎందుకంటే అవి వాటికి వాటర్ని కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటుంది కాబట్టి వాటిని అలౌ చేస్తారు. అది కాక ఒకటే ఉన్నట్టుంది, ఒకటొకటే, ఎక్కువ లేవు. రైట్, ఇది కూడా మనకు కనిపించడం అదృష్టం, ఎందుకంటే ఇంతసేపు నుంచి ఉన్నాము, అది ఎక్కడ కనిపించలే, ఇప్పుడు వచ్చింది ఇది. నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకంటే ఈ నీళ్లు పోతున్నాయి, బోర్డు కదులుతుంది. ఇదండి ఇవన్నీ ఘాట్సే. ఈ ఘాట్స్ని మనము ఘాట్ సెక్షన్ చూపించడానికి అది ఉంటాయి కదా కొన్ని, మణికర్ణ ఘాటు, ఇట్లా కొన్ని ఘాట్స్ ఇలా చూపించడానికి ఈ బోర్డులన్నీ దగ్గర నుంచి తీసుకెళ్తాయి అన్నమాట. అన్నీ చూపించుకుంటూ వెళ్తారు. ఈ వాటర్ ఫ్లో కారణంగా పాపం వీళ్ళకి జీవనోపాధి కొద్దిగా తగ్గిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్ని బోట్స్ ఉన్నాయి చూసారా. అంటే ఎప్పుడైనా సరే దీనిని అనుమతిస్తారనే ఉద్దేశంతో అందరూ కూడా ఇక్కడనే కూర్చొని ఉన్నారు వాళ్ళు, బోర్డు వాళ్ళు. ఎందుకంటే ఏదో ఉపాధి అక్కడ నీటి దగ్గర కూడా ఇదో అక్కడ పిలుస్తూ ఉంటారు, ఈ బోర్డుల దగ్గర వ్యూస్ బాగుంటుంది అని చెప్పి ఒక 100 రూపాయలు అట్లా మనిషికి ఛార్జ్ చేసి ఇలా తీసుకొస్తారన్నమాట. ఏదో ఒక ఉపాధి కదా. ఇదండి అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని వస్తారు. అదే ఓకే.